మార్చి ఎనిమిదిన మనకు శివరాత్రి పరమ పవిత్రమైన ఈ రోజు. ఈ రోజున ఏంటంటేనండి భక్తి శ్రద్ధలతో శివుణ్ణి మనం పూజిస్తాము, ఆరాధిస్తూ ఉంటాము. ఆయన అట్లాగే కాకుండా ఏంటంటే ఈరోజు జాగరణ చేయటం, భజన చేయటం, ఉపవాసం ఉండటం, నిష్ట నియమాలతో శివుణ్ణి ఆరాధించటం, పూజించటం ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాము. శివరాత్రి ఒక గొప్ప పర్వదినంగా పరిగణించబడుతుంది. ఈ రోజే lakshmi అంటే మనకు నార్మల్గా అండి ఈ రోజు ఏంటంటే శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. శివుణ్ణి పూజించిన వారికి, అలానే కాకుండా శివయ్యను ఆరాధించిన వారికి జీవితంలో కష్టాలనేవి ఉండవని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటేనండి మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీరు కోటీశ్వరులుగా మారాలన్నా, చక్కటి యోగాన్ని మీరు కలిగించుకోవాలన్నా సరేనండి శివరాత్రి తిథి రోజున మర్చిపోకుండా ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించండి. ఈ పరిహారం చేయటం వల్ల కూటికి లేని వారు కూడా కోట్లు సంపాదిస్తారు, కోటీశ్వరులాగా మారిపోతారు, కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, చక్కటి యోగం అనేది కలుగుతుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారం శివరాత్రి తిథి రోజున చేసిన వారికి అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి అని చెప్పొచ్చు. వారి ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోవటానికి, ముఖ్యంగా ధనానికి సంబంధించిన సమస్య అనేది వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది ఆచరించండి, పాటించండి, ఫలితం అనేది పొంది చూడండి. అలానే కాకుండా మీ జీవితంలో ఉండే ఇబ్బందులన్నిటినీ కూడా మీరు తొలగించుకోండి. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే గనకనండి శివరాత్రి పరమ పవిత్రమైన ఈ రోజు శివుణ్ణి అంటే భక్తి శ్రద్ధలతో మనం పూజిస్తాము. ఈ రోజు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి మనం అక్కడ పూజించుకుంటాము. ఇంట్లో మన ఇంట్లో కూడా మనం శివయ్యని పూజిస్తూ ఉంటాము. ఈ రోజు ఏంటంటే సూర్యోదయానికి ముందే చక్కగా అంటే నిద్ర లేవాలి, జాగరణ చేయటం ఇలాంటివన్నీ కూడా ఈరోజు మనం చేస్తాం కదా. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని చక్కగా గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్లు పెట్టి వాకిలిని ఇంటిని శుభ్రం చేసుకున్న అనంతరం ఏంటంటే కనుక ఈరోజు ఉపవాసం ఉండేవారు ఖచ్చితంగా ఉపవాసం పాలు పళ్ళు ఇవి తీసుకుని ఉపవాసం ఉండొచ్చు. అలాగే కాకుండా ఏంటంటేనండి ఆరోగ్యం బాలేని వారు, గర్భిణీ స్త్రీలు ఉపవాసం ఉండకపోయినా పర్వాలేదనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి మనం రకరకాల పనులు రకరకాల పరిహారాలు చేసుకుంటాము. ఎందుకంటే శివుడు భోలాశంకరుడు. అలానే కాకుండా శివయ్యను మనం ఆరాధించటం వల్ల ఆయన అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే మనకేంటంటే శివపార్వతుల అనుగ్రహంతో మన ఇల్లు తులతూగుతూ ఉండాలన్నా, మన ఇంట్లో ఉండే సమస్యలు, కష్టాలు, ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా వెళ్ళిపోవాలంటే ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అనేది ఖచ్చితంగా చేయాలి అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. ఈ యొక్క పరిహారం మన జీవితాన్ని మార్చేస్తుంది, మనకుండే ఇబ్బందిని మొత్తం కూడా తీసేస్తుంది, మనకు అన్ని విధాలుగా కూడా ఉపయోగపడి చక్కటి యోగాన్ని కలిగించడానికి ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. కొంతమంది ఎంత సంపాదించినా కానీ ధనం అనేది రాదు, వచ్చినప్పటికీ కూడా చేతిలో చిల్లి గవ్వ మిగలదు కదా. అలాంటి వాళ్ళు శివరాత్రి తిథి రోజున మర్చిపోకుండా ఐదు రూపాయల బిళ్ళ పరిహారము చేస్తే నిరంతరం డబ్బు వారి చేతిలో ఆడుతూ ఉంటుంది, డబ్బుకు కొరత అనేది రాదు, విపరీతంగా వారి సంపాదన పెరగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఇలా చేసుకోండి. మనం ఏంటంటేనండి మన ఇంట్లో మనం శివయ్యని పూజించేటప్పుడు ఏంటంటే చక్కగా బిల్వదలారు, అలానే కాకుండా శివయ్యకు ఎరుపు రంగు పుష్పాలతో పాటు ఆవునేతి దీపారాధన, ఏదైనా పాయసం లేదంటే చక్కగా బెల్లం ముక్కనైనా సరే నైవేద్యంగా పెట్టాలి. ఖచ్చితంగా కొబ్బరికాయను కొట్టాలి. శివలింగం ఉన్నట్టయితే అభిషేకం చేయాలి. ఇలా చేసేస్తే శివుడు సంతోషిస్తాడు. అలాగే కాకుండా మనకు కావలసినంత అనుగ్రహంతో పాటు మన ఇంట్లో సిరి సంపదలకు లోటు లేకుండా చేస్తాడని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొంది చూడండి, మీ జీవితాన్ని మార్చుకోండి. అలాగే కాకుండా ఈ రోజున ఏంటంటేనండి చక్కగా ఈ పనులను చేయటం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. అలాగే ఈ రోజు మనం ఈ పూజలు కార్యక్రమాలు చేసుకున్న తర్వాత శివుని పటం ముందు కూర్చొని చక్కగా నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనం అనుకుంటే మనకు ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అలానే కాకుండా శివుణ్ణి ఈరోజు కొన్ని ద్రవ్యాలతో మనం పూజించుకున్న, కొన్ని ద్రవ్యాలతో మనం ఏంటంటేనండి అభిషేకం చేసుకున్న మనం కోరింది మనకు ప్రసాదిస్తాడని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి మన ఇంట్లో ఒకవేళ శివలింగం ఉంటే పంచామృతాలతో కానీ, ఆవు పాలతో కానీ, లేదంటే తేనెతో కానీ, అలాగే నెయ్యితో కానీ, అలాగే కాకుండా మనం చక్కగా గంగాజలంతో కానీ శివుణ్ణి అంటే అభిషేకించండి. నూట ఒక్క బిలవ పత్రాలతో కూడా శివుణ్ణి మనం పూజించుకోవడం వల్ల, అభిషేకించడం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఖచ్చితంగా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. దానికి తోడు ఏంటంటే కనుక ఈ పరిహారం కూడా చక్కగా అంటే ఈ పరిహారం కూడా ఉదయం పూట చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటేనండి ధనము వస్తుంది, ఐశ్వర్యము పెరుగుతుంది, పేరు ప్రతి అంటే ప్రతిష్టతో పాటు నలుగురిలో గౌరవము ఇవన్నీ కూడా మీకు దక్కటానికి అవకాశం ఉంటాయని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఈ యొక్క పరిహారం మీ జీవితాన్ని మార్చి మీకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అనేది ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొంది చూడండి, మీ జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే ధన సమస్యలన్నిటిని కూడా తీర్చేసుకోండి. ఈ యొక్క పరిహారం మిమ్మల్ని ఎక్కడనో అంటే కోటీశ్వరుల లిస్టులో చేర్చేస్తుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. ఈ పరిహారం ఏంటంటే పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే ఈ యొక్క శివరాత్రి తిథి రోజున చక్కగా అంటే ఆచరించేవారని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. మహాశివరాత్రి పర్వదినము రోజున ఎవరైతే ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారాన్ని ఆచరిస్తారో వారికంతా కూడా మంచి జరగడం మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీకు ధనానికి సంబంధించి చాలా ఇబ్బందులు వస్తున్నాయి, ఏం చేసినా కానీ ధన సమస్య తీరటం లేదండి, మరి ఏం చేస్తే మాకు ధన సమస్య పోతుందో కూడా తెలియదు అనుకోండి బాధపడుతున్నారనుకోండి, ముఖ్యంగా అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అయితే తప్పకుండా ఆచరించండి. ఈ పరిహారానికి ఏంటంటే స్నానం చేసి చక్కగా నిష్ట నియమంతో మనం ఈ పరిహారం చేయాలి. అందులో ఏంటంటే మనం ఉపవాసాలు ఉంటాము, భక్తి శ్రద్ధతో ఉంటాము, దేవుని భక్తిలో అంటే మనం ఏంటంటేనండి చక్కగా మనం నీలమై ఉంటాం. కాబట్టి ఇలాంటి ధన పరిహారం చేయడం వల్ల ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ధనం రావాలన్నా, ధన ఆకర్షణ శక్తి మనకు పెరగాలన్నా, డబ్బుకు లోటు లేకుండా ఉండాలన్నా సరే ఈ యొక్క మహాశివరాత్రి తిథి రోజున చేసే పరిహారం మనకు చక్కటి యోగాన్ని కలిగిస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెడుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి తప్పకుండా ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే ధన సమస్యలన్నింటినీ కూడా అంటే తీర్చేసుకోండి. ఇంట్లో చేస్తాం కాబట్టి ఇంటి పరంగా కూడా మనకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంట్లో చేసుకోవటం వల్ల మనకి ఇల్లు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం కూడా కలిసి వస్తుంది. అలాగే కాకుండా మనకు మంచి శుభ ఫలితాలు కూడా వస్తాయి. కాబట్టి ఏంటంటే ముందుగా మీరు ఏం చేయండి అంటే కనుక కొంచెం గంధము పసుపు తీసుకొని చక్కగా పేస్ట్ లాగా చేసుకోండి. శివయ్య పటం ముందు మాత్రమే చేయండి. అలా చేస్తే మీకు ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. పసుపు గంధము తీసుకొని చక్కగా పేస్ట్ లాగా చేసేసి ఆ పేస్ట్లో నాలుగు ఐదు రూపాయల బిళ్ళలు తీసుకోవాలి. ఈ నాలుగు ఐదు రూపాయలు అంటే ఐదు ఐదు రూపాయల బిళ్ళల్ని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు చక్కగా ఏంటంటేనండి ఒక గిన్నెని తీసుకోండి. ఒక చిన్న బౌల్ కానీ గాజు బౌల్ కానీ లేదంటే ప్లేట్ కానీ ఏదైనా సరే తీసుకొని అందులో ఈ యొక్క మిశ్రమం మొత్తం పోసేసి అందులో ఐదు ఐదు రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక చక్కగా లక్ష్మీదేవి రూపంగా భావించండి. ఈ ఐదు ఐదు రూపాయల బిళ్ళలు ఏంటంటే చక్కటి దైవ రూపంగా భావించి ఈ ఐదు ఐదు రూపాయల బిళ్ళలు అందులో వేసేయండి. వేసేసి చక్కగా శివుడి పటం ముందు పెట్టుకొని భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోండి. ఇలా చేసేసుకున్న తర్వాత ధన సమస్య తీరాలని, రుణబాధ తీరిపోవాలని, చక్కటి యోగం కలగాలని, అలానే కాకుండా ధనానికి సంబంధించిన సమస్య నుంచి మేము బయటపడాలని, ఇంటి పరంగా బాగా కలిసి రావాలని ఏంటంటే మనం సంకల్పం చెప్పుకోవాలి. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఐదు రూపాయల బిళ్ళలు మనం అన్నీ కూడా గిన్నెలో వేసుకున్నాం కదా ఒక బౌల్లో, ఆ బౌల్ని శివుని పటం ముందు పెట్టుకోవాలి. శివపార్వతుల పటం ముందు పెట్టుకొని వదిలేయాలి. ఇలా వదిలేసిన తర్వాత ఏంటంటేనండి అది కొంచెం దగ్గరికి పడిపోతుంది. ఆ మిశ్రమం అంతా కూడా పడిపోయినప్పుడు ఐదు రూపాయల బిళ్ళలు ఏంటంటే అందులోకి ఇంకిపోతాయి. అలా పోయిన తర్వాత మనం చక్కగా ఒక రాత్రంతా కూడా మన ఇంట్లో నిద్రించేలాగా చూసుకోవాలి. ఈ ఐదు రూపాయల బిళ్ళలు ఒక్క రాత్రి మన ఇంట్లో నిద్రిస్తే ఏంటంటే మన ధన సమస్యను తీర్చేస్తాయి. మన ధన సమస్య నుంచి మనల్ని బయటపడేస్తాయి. ధనం లేక మనం ఇబ్బంది పడిపోతున్నాం, బాధపడిపోతున్నాం కాబట్టి ఈ పరిహారం మనం చేశాం కదా, కావున మనకు ఫలితం రావాలంటే ఐదు రూపాయల బిళ్ళలు ఏంటంటే చక్కగా ఉపయోగపడతాయి. ఐదు రూపాయల అంటే ఐదు రూపాయలండి కొంతమంది దేవుళ్లకు దేవతలకు ఇష్టమైనవి. అందులో ఏంటంటే పార్వతీదేవికి లక్ష్మీదేవికి ఐదు రూపాయల బిళ్ళ అంటే చాలా ఇష్టం అనమాట. ముఖ్యంగా ఈ పరిహారం అంటే అమ్మవారు చాలా సంతోషిస్తుందని శాస్త్రం చెబుతుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే గనక చక్కగా ఇంతటి గొప్ప పర్వదినము అంటే మహాశివరాత్రి. అలాగే కాకుండా ఏంటంటే ఇంతటి గొప్ప పర్వదినము అందులో మనకి ఏంటంటే శుక్రవారమే కలిసి వచ్చింది కాబట్టి చాలా మంచి తిథిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ రోజున ఈ పరిహారం మనం చేయటం వల్ల, ఆచరించటం వల్ల మనకు రెండింతలు సంపాదన పెరుగుతుంది. చక్కగా బిచ్చగాడు కూడా కోటీశ్వరులాగా మారే అవకాశం కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. మన రాతను మార్చడానికి ఆ భగవంతుడికి ఒక్క నిమిషం పట్టదు. కాబట్టి ఏంటంటే మనం ఏదైనా సరే ఆయనపై భారం వేసుకుని పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. ఉదయం చేసుకున్న తర్వాత ఒక రాత్రంతా కూడా మీ ఇంట్లో పెట్టుకోండి. మీ ఇంట్లో నిద్రించిన తర్వాత మరుసటి రోజు ఏం చేయండి అంటే కనుక కొద్దిగా నీళ్ళను అంటే పోసేస్తే ఆ పేస్ట్ అనేది కొంచెం అంటే నీళ్ళలాగా అయిపోతుంది కదా, అందులో నుంచి ఐదు రూపాయల బిళ్ళల్ని తీసేసుకోండి. ఐదింటిని వేసాం కదా, ఐదింటిని తీసుకోండి. తెల్లారి శివాలయానికి వెళ్తాం కదా, వెళ్ళిన తర్వాత అక్కడ హుండీలో ఈ ఐదు రూపాయల బిళ్ళల్ని ఏంటంటే వేసేయండి. ఇలా వేసేసి చక్కగా సంకల్పం చెప్పుకోండి. ధనం కోసం చేశాం కాబట్టి ధనం రావాలని, ధన ద్వారాలు తెచ్చుకోవాలని, డబ్బుకు లోటు ఉండకుండా చక్కటి యోగం ప్రాప్తించాలని, చాలా అద్భుతమైన రిజల్ట్ని మనం చూడాలనేసి సంకల్పం చెప్పుకోవాలి. చెప్పేసుకుని ఈ ఐదు రూపాయల బిళ్ళలు చక్కగా శివాలయం అంటే అక్కడ శివాలయం ప్రాంగణంలో హుండీలు ఉంటాయి కదండి, మనం చూస్తూ ఉంటాం, ఉంటే అక్కడ వేయండి. ఒకవేళ లేవనుకోండి ఇవేంటంటే పేదవారికి ఇచ్చేయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐదు రూపాయల బిల్లని ఇచ్చేయండి. ఇలా ఐదు మందికి ఇచ్చేయండి. మీ స్తోమతకు తగ్గట్టు పదకొండు మందికి కూడా ఇవ్వచ్చు, ఐదు మందికి కూడా ఇవ్వచ్చు, అది మన ఇష్టం అనమాట. అలా ఇచ్చేస్తే కూడా పేదవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ వారి యొక్క అనుగ్రహంతో కూడా అండి మనం చక్కగా ధనాన్ని మనం రెట్టింపు చేసుకోగలుగుతాము, ధన ద్వారాలను తెచ్చుకునేలాగా చేసుకోగలుగుతాము, విపరీతంగా ధనాన్ని మనం సంపాదించుకోగలుగుతాము. అలానే కాకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ శివుడే మన యొక్క అండగా ఉండి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తాడనమాట. కావున ఏంటంటేనండి ఈ రోజున మీరు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం ఆచరించండి. ఇంతటి గొప్పది పర్వదినము, అలానే కాకుండా మనకు చాలా అద్భుతమైన తిథిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ రోజు మీరు ఈ పరిహారము చేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, దేవుడిపై భారం వెయ్యండి, ఖచ్చితంగా ఫలి అంటే ఫలిస్తుంది, సిద్ధిస్తుంది, ఫలితం వస్తుంది అనుకోండి, తప్పకుండా వస్తుంది. ఇంకా మీకు తిరగనేది ఉండదన్నమాట. కేవలం ఒక నాలుగు ఐదు ఐదు రూపాయల బిళ్ళలు మన జీవితాన్ని మార్చి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయన్నమాట. కావున ఏంటంటే శివరాత్రి తిథి రోజున ఖచ్చితంగా విధి విధానముతో చక్కగా ఆచరించేసి ఫలితం పొంది మీకు ఉండే ధన సమస్యలన్నింటినీ కూడా తీర్చుకుని తిరుగులేని యోగాన్ని కలిగి.